తిన్నారా? ఏం తిన్నారు? మస్తు టైం అయింది, 4 అవుతుంది, ఆకలి వేస్తుంది. ఇప్పుడు వచ్చి టమాటా రసం అన్నం చేసి, పొద్దుంది మటన్ రసం కొంచెం ఉంది, అలాగే నా ఫేవరెట్ నిమ్మకాయ పచ్చడి ఉంది. మీరేం చేసుకున్నారు? శాంతి సిస్టర్ అయితే చేపల రసం చేసింది. ఇంకా ఇంకా లలిత సిస్టర్ అయితే బిర్యానీ చేసింది. వీరు ఇంకా చేసలేనన్నది. ఇంకా వేరే వాళ్ళ లాంగ్ వీడియోలు అయితే ఎవరు చూడలేదు, ప్రస్తుతానికి ఇవే చూశాను నేను. ఇప్పుడిప్పుడే వచ్చాను కదా ఇంటికి, ఇంకా చూడలేదు, చూడాలి. ఫస్ట్ కాస్త పెట్టుకుందాం వేడి వేడి అన్నం. మటన్ రసం ఉంది కానీ ఫస్ట్ మటన్ రసం వద్దు, my favourite. దీన్ని నిమ్మకాయ బద్ద అంటారు, ఇది నిమ్మకాయ రసము అంటారు. టోటల్గా స్పైసీ స్పైసీ నిమ్మకాయ పచ్చడి.
అన్నం వేడివేడిగా ఉంది, చల్లగా అయిపోతుంది. మొదలు కమ్మగా తిన్నాక మీతో మాట్లాడతాను. ఆకలి మీద ఉంటే ఇలా తింటాం, ఆకలి లేకపోతే ఇలా ఆకలి. ఈ మధ్యలో లాంగ్ వీడియో చేయడానికి వీలైతలేదు, షాప్కి వెళ్తున్నాను కదా, వీలైతలేదు. మటన్ మటన్ గ్రేవీ కాస్త వేసుకుంటాను, ఎందుకంటే అత్తమ్మ వాళ్ళు ఉన్నారు. నిమ్మకాయ బద్ద.
వేడి వేడి అన్నంలో మటన్ రసం, నిమ్మకాయ చట్నీ దబ్బ సూపర్ ఎమ్మి టేస్ట్గా ఉంది. మీరు కూడా తిని చూడండి. తిని చూసినాక చెప్పండి, అట్లా తినే కాంబినేషన్ బాగుంటుంది బాగుంటుంది అని మీకు తెలుస్తుంది. అదుర్స్. అన్నాన్ని ఇష్టంగా తినేవాళ్ళు చాలామంది ఉంటారండి, నాలాంటి వాళ్ళు. రసం. ఆల్రెడీ 2 నిమ్మకాయ దెబ్బలు అయిపోయినాయి. అలవాట్ల పొరపాటు, మీ ముందర తింటున్నాను నీకు గుర్తుపట్టుకోలేక. సూపర్ టమాటా రసం కూడా సూపర్. ఇవాళ నా నోరు టేస్టీ టేస్టీ అయిపోయింది.
ఇలాంటి వంటలు ఇలా ఇష్టంగా తినే వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని పూర్తిగా చూడండి. ఓకేనా? మీ Aruna Rajasekhar. Bye bye.